రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ అయింది ములాఖత్ కాదని మిలాఖత్ అని తేలింది Perni Nani ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబును ఓదార్చడానికి వెళ్లాడా, చంద్రబాబుతో బేరం మాట్లాడడానికి వెళ్లాడా అని విమర్శించారు.
ఇవాళ చంద్రబాబు నాయుడిని పరామర్శించటానికి, ఓదార్చటానికి వెళ్ళాడా పవన్ కళ్యాణ్ గారు? లేదా మళ్ళీ నేను ఇక మాట అంటే మాత్రం ఆయన కుళ్ళుకుంటాడు. దేనికి వెళ్ళాడు? బేరం మాట్లాడతాకి వెళ్ళావా? దేనికి వెళ్ళావు? లేదా సీట్లు మాట్లాడుకుంటాకి వెళ్ళావా? ఏ డీల్ మాట్లాడుకుంటాకి వెళ్ళావు? డీల్ కుదిరిందా లేదా? మరి ఎన్ని చెప్పాలి కదా ప్రజలకి. అంతా మన ఇష్టమేనా? నేను సీఎం నని కాసేపు నాకు ప్రభుత్వం ఇవ్వండి అని, లేకపోతే నేను మేము వస్తే ఈ చేస్తామని చెప్పని, ఇవన్నీ మొన్న నిన్నటిదాకా మాట్లాడాం కదా మనం. ఇవాళ అఫీషియల్గా రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులకి చంద్రబాబు నాయుడు అనేటువంటి క్రిమినల్ ప్రిజనర్ నెంబర్ డెబ్బై ఆరు తొంభై ఒకటిని ములాఖత్ పేరుతో కలవటానికి ముగ్గురు వస్తున్నారు. ఆ ముగ్గురులో పవన్ కళ్యాణ్ ఒకడని చెప్పని మీడియాకి జైలు అధికారులు చెప్పారు. ములాఖత్కు వస్తున్నాడని చెప్పని. ఇది ఇవాళ మనకు అర్థమైంది ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత ఇది ములాఖత్ కాదురా బాబు, మిలాఖత్ అని చెప్పని మనకు అర్థమైంది. భారతీయ జనతా పార్టీ ప్రస్తుతానికి మాత్రమే మా పొత్తులో ఉంది, నాతో జనసేనతో పొత్తులో ఉంది తాత్కాలికం. టీడీపీది మాత్రం పర్మనెంట్. యాతావాత ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా క్లారిటీతో ఉన్నాడు. క్లారిటీ లేకుండా పిల్లిమోకలు వేస్తున్నాడు ఎవడయ్యా అంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళే. రెండు వేల పద్నాలుగులో మోడీ గారి కోసమే నేను మా అన్నయ్య నుంచి విడిపోయి బయటకు వచ్చాను అని చెప్పి మాట్లాడితే నిజమని నమ్మారు. కానీ తెలుగుదేశం కోసమే, వాస్తవంగా మోడీ పేరు మీద తెలుగుదేశానికి ప్రచారం చేయటానికి అతను వచ్చాడు. అది అయిపోయాక రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడో చెవిలో, వెంటనే భారతీయ జనతా పార్టీ లేదు, చంద్రబాబు లేడు, నాకు కమ్యూనిస్టులు బీఎస్పీ అని చెప్పి మాట్లాడాడు. అప్పుడు పిల్లి మొగ్గేసింది భారతీయ జనతా పార్టీ వాళ్ళే. ఎలక్షన్లు అయిపోగానే మళ్ళీ చంద్రబాబు చెవిలో ఏం చెప్పాడు? అరే బాబు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మోడీ ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేసింది షాపూర్జీ పల్లోంజీ మీదను వాళ్ళ మీద వీళ్ళ మీద, నేను దొరికేశాను ఒక రెండు వేల కోట్లకి, నన్ను చంపేస్తారా బాబు, నువ్వు అర్జెంటుగా అటు వెళ్ళిపోయి నన్ను కాపాడాలని చెప్పి తోసేశాడు, అటు వెళ్ళిపోయాడు. భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అప్పుడన్నా అర్థంగా ఉండాలి కదా, ఏంటి ఎందుకు పోయాడు, వాళ్ళు ఎందుకు వచ్చాడు, ఎందుకు పోయాడు, మళ్ళీ ఎందుకు వస్తున్నాడు అనేది. మళ్ళీ పిల్లి మొగ్గ, మళ్ళీ సంకనెక్కించుకున్నారు. చివరికి వాళ్ళ బతుకు ఏంటయ్యా అంటే టెంపరరీ, తాత్కాలికం. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ బతుకు. ఇవాళ చంద్రబాబు నాయుడిని